రోడ్డు కష్టాలు తీర్చనున్న సత్యవేడు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకుడు జే.డీ.రాజశేఖర్. నాగలాపురం నుంచి పీవీపురం వరకు రోడ్లు గుంతలమయమై ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న విషయాన్ని చూసి జేడీ ఫౌండేషన్ ద్వారా తన సొంత నిధులతో ఎంత ఖర్చైనా వెనకాడబోమని ఈ 18 కిలోమీటర్లు రోడ్డు మరమ్మతులకు గ్రావెల్ వేసి ప్రజల యొక్క కష్టాలను తీర్చనున్నారు. అందులో భాగంగా శుక్రవారం టీడీపీ నాయకులతో కలిసి కడివేడు గ్రామంలో పూజ చేసి పనులను ప్రారంభించారు.
టీపీ పాలెం నుంచి మన నాగలాపురం జంక్షన్ దాకా దాదాపు ఈ వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత గవర్నమెంటు 4 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దాకా 2 సార్లు నేను పాదయాత్ర చేయడం జరిగింది. అదే మాదిరిగా మా జిల్లా నాయకులు మొత్తం వచ్చి వరి నాట్లు కూడా నాటడం జరిగింది ఈ రోడ్ల పైన. అయినా స్పందన లేదు. ఈరోజు దాదాపు 16 గ్రామాలు, 25,000 మంది ప్రజలు నిత్యం బాధపడుతున్నది చూసి ఓర్చుకోలేక మా లీడర్లు నేను కలిసి ఈరోజు మొత్తం కూడా టీపీ పాలెం నుంచి మన నాగలాపురం దాకా మొత్తం రోడ్ని కంప్లీటెడ్గా గ్రావెల్ వేసి మొత్తం కూడా దాన్ని చేయాలని నిర్ణయించుకొని ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పటికైనా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఆలోచన చేయాలి, ఏది ధర్మమో ఏది న్యాయమో ప్రజలకి. మనము గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ రోడ్డు వేసేదానికి దాదాపు చంద్రబాబు నాయుడు గారు ఉండగా 30 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. కనీసం దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు మా తెలుగుదేశం పార్టీ వచ్చిన వెంటనే ఈ రోడ్డుని ఫస్ట్ పని ఇదే, తార్ రోడ్డు ఖచ్చితంగా చేస్తామని చెప్తూ ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. వైఎస్ఆర్ పార్టీకి బుద్ధి చెప్పే రోజు గ్యారెంటీగా ఉందని చెప్తూ ఇవన్నీ మా సొంత నిధులతో, ఎవరికి సంబంధం లేకుండా మా సొంత నిధులతో ఈ రోడ్డుని కంప్లీట్గా ఈ 12 కిలోమీటర్లు చేస్తామని చెప్తూ ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. అందరికీ నమస్కారం.